Hi, hello, welcome to Guru Kushal vlogs. ఈరోజు వ్లాగ్లో మా ఇంట్లో నేను కావిడెత్తే ప్రోగ్రాం ఉంది. దానికోసము ఈ విధంగా పూజ చేసుకున్నాము. కావిడెత్తేదానికి ఒక్క పొద్దుండి వంటలన్నీ చేసుకున్న తర్వాత ఈ విధంగా పూజ చేసుకొని తలుగేసుకొని మనం చేసిన వంటలంతా కూడా ఈ విధంగా తలుగుల్లో పెట్టుకోవాలి. దాని తర్వాత పూజ చేసి ఒక్క పొద్దు వదిలేసిన తర్వాత కావిడెత్తేది. ఈరోజు వంటలు ఉద్దిపప్పు వడ, దీంతో మసాలా వడ అండ్ తాలింపు వచ్చి అరటికాయ తాలింపు, ముద్దపప్పు కొద్దిగా అండ్ సాంబారు, దీంతోపాటు రసం. కావిడంటే కంపల్సరీ పాయసం చేస్తామండి. పాయసము అండ్ లాస్ట్ అండ్ ఫైనల్గా వైట్ రైస్. ఇవంతా తలుగు మీద వేసుకొని ఒక్క పొద్దు వదిలేది. ఈ విధంగా తలుగు వేసుకొని ఒక్క పొద్దు వదిలేదండి. మా ఇంట్లో అయితే కావిడికి ఈ విధంగా చేస్తాము. కావిడికి గంధం పూసి విభూది రాసి కుంకుమ బొట్లు పెట్టిన తర్వాత ఇక్కడ చుట్టాను చూడండి, జిల్లేడు పూలు, చెండు మల్లె పూలు ఇవి. వీటిని కూడా చుట్టేసిన తర్వాత కావిడికి రెండు వైపులా మామిడాకు దర్భ కట్టేసి కావిడిని ఈ విధంగా రెడీ చేసుకున్నాము. నాకు తెలిసిన పద్ధతిలో కావిడిని ఈ విధంగా చేసుకున్నానండి. మీరు ఎవరైనా నాకు ఏదైనా సలహా ఇవ్వాలనుకున్నారంటే కామెంట్స్లో తెలియజేయండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching my channel. Bye friends.